kamareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోని ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ సభ్యులతోటి సమావేశమైన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులతో సమావేశమై మాట్లాడుతున్న రంగనాథ్ ఐలాపూర్ గ్రామవాసి సుప్రీంకోర్టు న్యాయవాది ముఖ్యం హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మాట్లాడుతూ ఉండగా ఇరువురు మధ్య వాగ్వాదం telugu వచ్చా అంటూ రంగనాథ్ను ప్రశ్నించిన ముఖ్యం మీరు చెప్పేది మీరు చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయొద్దంటూ హెచ్చరించిన రంగనాథ్.
అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా, మరి ఏం ఐలాపూర్, what ever. So Ailapur లేదా రాజగోపాల్ నగరం మరి నాకు తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ 1980sలో అప్పుడు 40 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో 80లో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయ అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముఖీం అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి దీంట్లో చాలా మంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే 2020లో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా 2023లో కూడా కొలగొట్టారు, ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్. సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము. అండ్ అట్లానే ముకీం గారు ఆయన కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వారు కూడా వాళ్ళ వాదన ఆయన ఏదో చెప్పారు. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాము. చూసి చట్టాల పరంగా ఏమున్నది, చట్టపరంగా అండ్ కోర్టులు ఏమి ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి, ఇవన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది కూడా తప్పక ఒక 1-2 మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి మేము హైడ్రా వైపు నుంచి చేస్తాం. అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్లు ఉన్నాయి. అటువంటి దాన్ని తప్పకుండా హైడ్రా చాలా తీవ్రంగా తీసుకుంటుంటుంది. అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో, ఎందుకంటే ఈ లేఅవుట్స్లో లేకపోతే పంచాయతీ లేఅవుట్ అయిందో అమీన్పూర్ రాజగోపాల్ నగరం మన తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి ప్లాట్స్ 1980sలో అప్పుడు 40 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తున్న దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముఖీం అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి, దీంట్లో చాలా మంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే 2020లో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా 2023లో కూడా కొలగొట్టారు, ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్. సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము. అండ్ అట్లానే ముకీం గారు ఆయన కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వాళ్ళ వాదన ఆయన ఏదో చెప్పారు. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాం. చూసి చట్టాల పరంగా ఏమున్నది, చట్టపరంగా అండ్ కోర్టులు ఏమి ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి, ఎన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది కూడా తప్పక ఒక 1-2 మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి, మేము హైడ్రా వైపు నుంచి చేస్తాం. అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్ ఉన్నాయి. అటువంటి దాన్ని తప్పకుండా హైడ్రా చాలా తీవ్రంగా తీసుకుంటూ ఉంటుంది. అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో, ఎందుకంటే ఈ లేఅవుట్స్లో లేకపోతే పంచాయతీ లేఅవుట్ అయి ఉండొచ్చు, లేకపోతే అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయి ఉండొచ్చు, ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు, ఓపెన్ స్పేసెస్, పార్క్స్, రోడ్స్ అన్ని కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అన్నమాట. అవన్నీ పబ్లిక్ ఆస్తులు అవుతాయి. వాటిని ప్రొటెక్ట్ చేయడానికి హైడ్రా 100% చేస్తుంది. ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కనుక లేఅవుట్స్ అయితే, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం. ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖ్యం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమైనా ఇది ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది. ఒక 2-3 వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రమైన చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులు కూడా పరిగణలో తీసుకుంటూ మేము చేస్తాం.
అవుతారు. రాజగోపాల్ ఏడుంది, రాజగోపాల్ ఏడుంది, రాజగోపాల్ గారు కొట్టాడు మనల్ని.
హైడ్రా పోలీస్ స్టేషన్ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు.
మేము కూడా తాతలేసి రికార్డు, మేము కూడా
పోలీసులను నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి.
మేము కూడా
అంత గ్రామస్తులను పిలువురా, ఏం చేస్తారు? హైడ్రా పోలీసులు నశించాలి, హైడ్రా పోలీసులు నశించాలి.
రెచ్చగొట్టకండి, విలేజర్స్ ని రెచ్చగొట్టకండి. మీరు ఒక లా అబైడింగ్ పర్సన్ అడ్వకేట్ అంటున్నారు, అడ్వకేట్ కదా, అనవసరంగా రెచ్చగొట్టకండి, పబ్లిక్ ని రెచ్చగొట్టకండి.
ఎవరు అడ్వకేట్, నేను కేసు కొట్లాడుతున్నా. వాళ్ళ మాటలు ఇది మీరు ఇలా ఇక్కడ సార్ రెచ్చిపోవడంలో
అడ్వకేట్ గారు పబ్లిక్ మంచి చెప్తున్నా, పబ్లిక్ ని నేను చెప్తున్నా, పబ్లిక్ రెచ్చగొట్టదని చెప్తున్నా నేను.
సార్, మేము కూడా రికార్డు తీసుకొస్తాం.
ఊరల్లో తీసుకురా.
అర్థమవుతుందా? పబ్లిక్ రెచ్చగొట్టదండి. అనవసరంగా నష్టపోయి మీరు చెప్తున్నా. ఎవరు పోదండి.
రైట్ రైట్ అండి,
మీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్.
రైట్ రైట్ ఓకే రైట్.
ఇది రాయండి.
చట్టం నాకు చెప్తే మీరు కంటెంప్ట్ చేయండి బ్రహ్మ.
నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను. ఎస్ ఎస్, మీరు రావాలి.
మేము మీరు ఏం కంటెంప్ట్
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేసారు. ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి?
మేము చేస్తాం.
టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖీం మీకు
You need not come, you should not come. Ailapur, this is a village.
తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని కూడా రిప్రజెంట్ చేసి చేయొద్దు. We know what is what.
మేము ఏం చేయట్లేము.
Right right Mukhim, అతి తెలివి చూపించద్దు.
మీరు ఏం మాట్లాడతారో లీగల్ గా మాట్లాడండి, కానీ చేతులు తెప్పించుకుంటే
ఏమండి,
లీగల్ నేనేం చేయలే.
పద్ధతి కాదు.
అరే,
ఏనండి
don't over act,
I have respected him, I have respected him.
over ఎక్కడ అర్థమవుతుంది?
don't over act, don't over act,
How you are respecting the officer?
A
don't over act.
అర్థమవుతుందండి?
మాట్లాడద్దు మీరు.
How you are respecting the officer?
Half knowledge తో మాట్లాడొద్దు ముఖీం,
Half knowledge మాట్లాడదు మీరు.
Full knowledge, full knowledge.
half knowledge తో మాట్లాడొద్దు. Right
మీరు ఒక్క
మాట్లాడదు.
right
question చేయలేరు దీంట్లో.
మీరు వినండి, legal ఏం సబ్మిట్ చేయాలో
right
మీరు ప్లాట్ల గురించి వస్తారా?
సబ్మిట్ చేయండి, సబ్మిట్ చేయండి తప్ప కానీ అనవసరంగా మీరు ఆఫీసర్ని
right right అండి, రైట్ వాళ్ళని
ఇవ్వండి, మీకు ఏదైనా ఉంటే డాక్యుమెంట్
పర్సనల్ మీరు మాట్లాడతారు.
రైట్ అండి, రైట్.
పర్సనల్ గా మాట్లాడు
మీ పోలీస్ స్టేషన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఏం పర్వాలేదండి, మీరు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చండి.
చేయండి, చేయండి. We will face, we will face.
మీరు ఈ అతి తెలివి అందరి మీద చూపించి జనాల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు,
చేయండి మీరు. మరి
లే లే అతి తెలివి ఏం లేదు.
జనాల ప్లాట్లు కొట్టాలని చూస్తున్నారు.
ఏం చేస్తారో లీగల్ గా చేయండి.
మీరు దీని మీద డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు,
అర్థమవుతుందా?
నేను ఖర్చు పెట్టిన
అర్థమైందా?
We will face అండి,
కోట్లు ఈ నోటీస్
జనాల మీద మరి
we will face.
నోటీస్
చూడాలని చూస్తున్నారు. That's what.
మేమేం డబ్బులు సంపాదించామండి.
పద్ధతి నేర్చుకోండి, ముందు
చూస్తాం చూస్తాం, పిలిచి
మీ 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 సీఎం లాంటి రెస్పెక్ట్ చేస్తాడు మాకు.
పద్ధతి నేర్చుకోండి.
వెళ్తాం అతని దగ్గరికి.
చూస్తా చూస్తా. రైట్ రైట్, వెళ్ళండి, ఏం పర్వాలేదండి.
వెళ్ళండి, వెళ్ళండి.
మీరు వీళ్ళని ప్లాట్లు మీరు ఇప్పియండి. వీళ్ళు మీరు డిస్ప్యూట్ హైకోర్టులో ఉన్నప్పుడు మీరు ఎట్లా వస్తారండి?
లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారండి. లీగల్ గా ఏం చేయాలంటే చేస్తారు.
మీరు
మీరు లీగల్ గా
ఎట్లా వస్తారు?
దీని
హైకోర్టు ఉన్నప్పుడు,
ఏం చేయాలంటే చేయండి. అది
మీద ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదండి.
హైకోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు విజిట్ చేస్తారా? మీరు విజిట్ చేస్తారు ఎట్లా ఉన్నప్పుడు?
అది అబద్ధమా వాస్తవం?
సర్వే చేయించుకొని.
రైట్.
ఇంకోటి ఏంటంటే
శిఖం ల్యాండ్ అయితే మరి అప్పుడు ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు దీన్ని?
వీళ్ళ ప్లాట్లు కొన్నారు, వీళ్ళకి అమ్మినారు, వాడు ఇస్తున్నాడో వానికి రైట్ లేదు.
ఓకే ఓకే. సో శిఖం ల్యాండ్ అనేది వీల్ ఫైండ్ అవుట్. అది అసలు ఏంటో రికార్డ్స్లో చూస్తాము.
చూడండి.
చూసిన తర్వాత ఇప్పుడు FTLది కూడా హైడ్రా డిమార్కెట్ చేస్తుంది మొత్తం. మాకున్నటువంటి దాదాపు 1025 చెరువులంతా కూడా we are on that job. ఏదో పై పని చేయట్లేదు, చాలా డీప్గా పోయి దాని మీద అన్ని ఏజెన్సీస్తో కూడా, రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీస్తో సహా, సర్వే ఆఫ్ ఇండియాతో సహా, కేంద్ర ప్రభుత్వ సంస్థలను కూడా అన్నింటిలో పెట్టి చేస్తాం. ఏదో పై పైన ఏదో చేసామంటే చేసామని కాదు. మాకు బాధ్యత ఇచ్చినప్పుడు ప్రభుత్వం దాన్ని జాగ్రత్తగా చేయాలనేటటువంటిది మేము చేస్తాం.
అయితే వీళ్ళ సేల్ డీడ్స్ ఉన్నాయి కదా, 84, 86, 87లో వీళ్ళు కొన్నారు.
Okay, will do that. అవునండి, అదేలే.
కొన్న సేల్ డీడ్లో లేఅవుట్ ఏం చేసారంటే 1972 వేసుకున్నారు.
Okay,
delivery of position clause కూడా వీళ్ళ సేల్ డీడ్స్ లేదు.
రైట్,
అయితే వీళ్ళు ఏ జడ్జిమెంట్స్ తెచ్చుకున్నారు కదా, ఆ జడ్జిమెంట్స్లో మేము పార్టీ మొన్న రీసెంట్లీ చీఫ్ జస్టిస్ దగ్గర కేసు వస్తే నేనే కేసు వేసాను.
ఓకే ఓకే,
అందులో క్లియర్గా చెప్పిండు, మీరు పార్టీ కానప్పుడు మీకు బైండింగ్ కాదని. ఏ అయినప్పుడు దాంట్లో బైండింగ్.
చూద్దాం చూద్దాం. Let us get to the deeper things Mukhim గారు.
ఇది రిట్ అపీల్, ఇది రిట్ అపీల్ థర్డ్ రోజు చీఫ్ దగ్గర.
రైట్, ఓకే,
ఇప్పుడు 11th రోజు ఉంది. అపోని కాజ్ చూపిద్దాం సార్.
యా.
అక్కడ చూసి సార్, నాది ఆర్టిఫిషియల్ లింబ్ ఉంది, నాది ఆర్టిఫిషియల్ లింబ్ ఉంది.
మేము మెరిట్ మీద స్టేట్ మెరిట్ లో వచ్చిన వాళ్ళం, అర్థమైందా? సో it's not that ఏదో మేము ఏదో పై పైన ఉండదు, మేము స్టేట్ ర్యాంకులు వచ్చిన వాళ్ళం, అర్థమైందా?
నేను కూడా అదే కోవతో
So we'll get into the each and every of the letter of it, right? And చూసి నేను ఇప్పుడు లా చేస్తున్నాను, ఇట్లాంటివన్నీ అర్థం చేసుకోవడానికి లా చేస్తున్నాను.
మీరు ఇంతమంది ముంగట
Let us understand.
ఇది కాదా ఇంకో ఇక్కడ ఏముంది సార్?
Okay,
కోమటి కుంట శిఖం, నూనెవాని కుంట శిఖం ఉంది కదా, మీరు నోట్ చేసుకోండి.
right right. నేనే మనం ఒకటి ముఖీం గారు, this is not a personal hearing.
చెప్పండి, మీరు చెప్పండి, మేము
I just come to understand what is what.
కరెక్టే, మీరు తెలుసుకుందామని వచ్చారు.
Okay, right. And I just wanted to appreciate the problem. అసలు ఇష్యూ ఏంటి దీని గురించి నాకు తెలియదు. మన వాళ్ళు ప్రజావాణిలో వచ్చారు, వచ్చినప్పుడు they told some issue, వినటానికి వచ్చాను. This is we'll get into the deeper things అండి.
నేను చెప్తాను
It's not ఇక్కడికి వచ్చి ఇప్పుడేదో వినిపోయేది కాదు. దీనికి అవసరం అంటే కనుక నేను 10 రోజులు పెడతాను, దీనికి పెట్టి దీని మీద చూస్తాను, దీని సంగతి ఏదో తీస్తాం బయటికి, అర్థమైందా?
చూడండి చూడండి.
ఏదో పెట్టి ఏదో పై పైన అరగంట చేసేది ఉండదు. మొత్తం ఏంటో అనేది తీస్తాము. అన్ని
డి లక్ష్మి మీద ఫైల్ చేసింది. డి లక్ష్మి ఫస్ట్ హైడ్రాలో 99 జీవన్ ఛాలెంజ్ చేసి పెట్టారు.
చేసిన బాధ్యతలు ఉండొచ్చండి. సో చెప్పండి చెప్పండి చెప్పండి.
బాబు ప్రమిట్ చేస్తున్నా, నాకు నిన్న నోటీస్ వచ్చింది.
50 ఇళ్ళు కూలగొట్టిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఆగస్టుకి వెళ్ళి మొదలైందనమాట. 50 ఇళ్ళు కూలగొట్టిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఇచ్చాం, పోలీస్ స్టేషన్లో
అంశాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా చేద్దాం. వారు
ఓకే, అవి ఫాలో కావాలి.
లా అంటే ఏదో పై పైన నటించే లాలు కాదు, దాంట్లో ఉన్నటువంటి గూఢార్థాలు స్పిరిట్ ని అర్థం చేసుకుని చదివే లా గురించి మేము దాని గురించి మాట్లాడతాం, అర్థమైందా? లా అంటే spirit and also in letter, that is what will respect. Okay, first try to understand that. Okay, right, yeah.
చూడండి, 17
మీరు మా మీద వేస్తున్నారా?
ఏ చేసినాం సార్. మీరు ఒక్కరు తినొద్దు, ఆయన నిన్నాక నేను చెప్తాను.
ఏం చెప్పండి చెప్పండి, పర్లేదు,
వాళ్ళు మిస్రిప్రజెంటేషన్ తోటి వచ్చారు విలేజ్.
చెప్పండి చెప్పండి, పర్లేదు.
నేను నథింగ్, నేను కమిషనర్ గారితో మాట్లాడు. ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు నాకు.
ఆ ఫామ్ హౌస్ లాస్ట్ సెప్టెంబర్.
చూస్తారా ఇంకేమైనా ఉన్నదా?
ఇది వచ్చేసి యాక్చువల్గా నిజాం ల్యాండ్ అండి. అతను కౌల్నామాతోటి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత పట్టా అయింది గవర్నమెంట్లో. గవర్నమెంట్లో కూడా మన ఫేవర్లోనే ఉంది. ఏమనున్నది, ఈ ల్యాండ్ గవర్నమెంట్ది కాదు, ప్రైవేట్ ల్యాండ్, పట్టాదారు ల్యాండ్. కాబట్టి దీన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, structure of the land should not be disturbed అని వాళ్ళు ఇచ్చారనమాట. కాబట్టి మనం దాని మీదనే ఉన్నాం. ఎందుకంటే మనం ఎంతో అంతో చదువుకున్నాము, గవర్నమెంట్ ఆర్డర్ని మనం ఆనర్ చేయాలనే ఉద్దేశంలో మనం అట్లున్నాము. 20 వరకు దీంట్లో ఏ ఏ స్ట్రక్చర్స్ లేవు, ఎక్సెప్ట్ ఒక ఆ ఫామ్ హౌస్, ఆ కాంపౌండ్ వాళ్ళు ఉన్నది. దాని తర్వాత 250 కోవిడ్ టైంలో 250
ఓకే, 22 గవర్నమెంట్ క్లెయిమ్.
ఒకటే సార్ గవర్నమెంట్.
ఏమి భయపడేది ఉండదు. హైడ్రా హ్యాస్ కమ్.
ఒక క్లియర్ ఆబ్జెక్టివ్ తోటి ప్రభుత్వం దీన్ని ఫ్లోట్ చేసిందండి. సో ఇటువంటి ఏంటంటే కబ్జా చేయాలనుకునేటటువంటి ఎవరైనా కానీ కూడా వాళ్ళని చెక్ పెట్టడానికి చట్టపరంగా దాన్ని చేయడానికి తప్పకుండా హైడ్రా సాయశక్తుల మేమందరం కృషి చేస్తాం. అండ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ మ్యాండేట్ మాకు క్లియర్గా ఇవ్వటం కూడా జరిగింది. ఓకే రైట్, అందరూ ఉంటారు, అవన్నీ సంబంధం లేదు. కులాలు ఏదైనా మీ ఆర్థిక అంతా చిన్నవాళ్ళు ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే హైడ్రాన్ ఫ్లోట్ చేసిందో చిన్న వాళ్ళ లక్ష్యాలు అంటే lower middle class, middle class వాళ్ళ ఇంట్రెస్ట్ తప్పకుండా కాపాడడానికి మా సైతం ట్రై చేస్తాం. చెప్పాల్సిన పాయింట్ చెప్పాలి, అర్థమైందా? మీరు రావాల్సింది చెప్పాలి.
చలో బిల్ఆర్ఎస్ కూడా రమ్మనండి అందరు.
ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు దీంట్లో చాలా మంది.
కట్ చేశారు, కట్ చేసి అట్లాగే వదిలిపెట్టారు, మళ్ళీ కట్టుకున్నారు. డబ్ల్యూపీ నెంబర్ వస్తే దాంట్లో.